వెట్రివేలు మురుగనక్ అరోహర. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏమిటో తెలిసినా అండి? పొట్టు వడియాలు. అదేనండి నల్ల మినప పొడియాలు. మన ఇడ్లీలకో గారెలకో దోశలకో నానబెట్టుకుంటాం కదా. ఆ నానబెట్టుకున్న తర్వాత పప్పు శుభ్రంగా కడిగేసుకుని గాలించుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తామంటే పని చేయలేక పొట్టు పడేసుకుంటూ ఉంటారు. కానీ సమయస్ఫూర్తి ఉపయోగించి పొట్టు పడేసుకోకుండా కొంచెం మనం ఒబ్బిడి చేసుకున్నామంటే లటక్కమని ఒక అన్నాదురం అయిపోతుంది అనమాట. ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చెప్పలేను. ఈ పట్టు ఏం చేస్తారంటేను గాలించినటువంటి ఆ పొట్టంతా తీసి ఓ పక్కన పెట్టేసేయండి. ఏమ్మా, దాంతోపాటు కడిగి శుభ్రం చేసుకున్న ఆ మాత్రం మినపప్పు ఇంత చాలు అది, ఎందుకంటే పొట్టు ఇమడడానికి అంతే. ఈ మాత్రం పప్పు ఈ కడుక్కుని శుభ్రం చేసుకున్న ఈ పొట్టులో కలిపేసేసి పక్కన పెట్టేసేయండి. సరే, శుభ్రం చేసుకున్న ఆ మినపప్పును ఇడ్లీ పిండి ఆడేసుకుని దోశలు చేసుకుని ఫ్రిడ్జ్లో పడేసేయండి. దాని సంగతి అలా వదిలేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటేను మిక్సీ జార్ తీసుకోండి. తీసుకుని అందులో ఆ మాత్రం పచ్చిమిరపకాయలు, కొంచెం గొట్టు వస్తే బాగుంటుంది బాగుంటుంది చక్కగా ఎంత బాగుంటుంది చెప్పలేను అని పచ్చిమిరపకాయలు, ఆ మాత్రం పచ్చి జీలకర్ర, ఆ మాత్రం పచ్చి ఇంగువ, ఓ ఉప్పురాయి వేసి మిక్సీలో పడేసేసి కచ్చా పచ్చాక తొక్కండి అంతే. ఇప్పుడు ఈ కడిగి శుభ్రం చేసుకున్న పొట్టుతో పాటు ఆ మాత్రం మినప్పప్పు వేసుకున్నాం కదా, దీన్ని మిక్సీలో పడేసి నీళ్లు వేసుకోకుండా కచ్చా పచ్చాక తొక్కేయండి. అది కూడాను గట్టిగా గారెల పిండిలో అయిపోతుంది. రుచి చూసుకోండి, తక్కువ అది కలుపుకోండి. ఇప్పుడు ఆ పిండి బయటికి తీసేసి ఇంతంత ముద్దల్లా చేసుకుని ఎండలో పెట్టుకున్నారంటే ఇదిగో ఈ విధంగా ఒక ఆదర తయారైపోతుంది అనమాట. పడేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి? ఇదే ఎండిపోయిన తర్వాత నోట్లో పడేసుకున్నాం అనుకోండి, కాలక్షేపం అయిపోతుంది. అవునా? అది ఎంత బాగుంటుందో, ఇంగు గుమాయిస్తూ, జీలకర్ర సువాసన తగులుతూ, పచ్చిమిరపకాయలు గొట్టురు తగులుతూ, మినపప్పులో ఉండేటటువంటి కమ్మతనం తగులుతూ, అయ్య బాబోయ్ ఎంత బాగుంటుందో చెప్పలేను. కాలక్షేపానికి తినేయచ్చు. కాలక్షేపానికి తినేసేసి ఒక టీ చుక్క కాఫీ చుక్క తాగే ఉంటే ఎంత బాగుంటుందో ఆ ప్రాణం చెప్పలేను. అలాగే పప్పుల్లో నంచుకోవచ్చు, వేయించుకుని పక్కన పెట్టుకున్నాం అంటే పప్పులో నంచుకోవచ్చు, వట్టెన్నలో నూనె చుక్క వేసుకుని నంచుకు తినేయచ్చు, పెరుగులో నంచుకోవచ్చు, చారులో నంచుకోవచ్చు, కాలక్షేపానికి ప్రయాణంలో పట్టుకుపోవచ్చు. పడేసుకుంటే ఏమొస్తుందండి? ఇలాంటి ఆదరవు చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. ఇలాగ నేను ఈ విధంగా మా ఆడవారు చేశారు. ఇదిగో ఎండిపోయింది, ఇదిగో ఇంకా అయిపోయిందా. కాసేపు మధ్యాహ్నం ఏం చేస్తామంటే భోజనాల వేళ ఇలా వేయించేసేసుకుంటున్నాం. ఏదో కాలక్షేపం అవుతుంది. ఏటిగడ్డది ఉండాలా ఏమన్నా చేసుకున్నప్పుడల్లా పొట్టు కడుక్కున్నప్పుడల్లా శుభ్రం చేసుకోవడం, లేదా దీనికోసమైనా ప్రత్యేకంగా చేసుకోవచ్చు. పిల్లలైతే బహుప్రియంగా తింటారనమాట. చాలా బాగుంటుందండి, చౌకగా చేసుకున్నాం కదా మరి. దీన్నే పొట్టుడియాలు అంటారు. చూడండి ఎంత రుచికరంగా ఉంటాయో చెప్పలేను. అయ్యయ్యో చూడండి ఎంత బాగుందో చూడండి, చూసారా? అది ఈ పట్టు మీరు ఈ విధంగా మినప్పొట్టుతో తయారు చేసుకోండి, మీరే చెబుతారు. అంటే చాలా మందికి తెలుసు అనుకోండి, తెలియదు అని నన్ను తెలియదు అనుకునే వాళ్ళకి ఇది బాగా అక్కరకు వస్తుంది అనమాట. ఈ పట్టు మీరు ఈ విధంగా తయారు చేసి మీరు నాకు చెప్పారండి అనుభూతి ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చెప్పలేను. మీకు ఒట్టిదే ఇదిగో ఈ కంచం సాక్షిగా చెప్తున్నాను, మినప్పొట్టు వడియాలు అంత బ్రహ్మాండంగానూ ఉంటాయి, ఇందులో సందేహం లేదు.